మీరు హీరోయిజం మరియు హార్ట్ బ్రేక్ కథ కోసం సిద్ధంగా ఉన్నారా? ఇది కాంకోర్డియా డిజాస్టర్. జనవరి పదమూడు రెండు వందల పన్నెండున టుస్కానీలోని ఐసోలా డెల్ గిగ్లియో సమీపంలో Cruise షిప్ దాని మార్గం నుండి వైదొలిగి నీటి అడుగున రాతి బండని తాకినప్పుడు కోస్టా కాంకోర్డియా విపత్తు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ విషాద ఘటన పెను విషాదానికి దారితీసింది. ఓడ ఒక పక్కకు వాలిపోయింది మరియు ఓడ పాక్షికంగా మునిగిపోయింది. ప్రయాణికులు మరియు సిబ్బందితో సహా ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. రెస్క్యూ ప్రయత్నాల యొక్క భయానక వివరాలను మరియు సిబ్బంది యొక్క నిర్లక్ష్యాన్ని బహిర్గతం చేసిన తదుపరి దర్యాప్తులో మాతో చేరండి. ముఖ్యంగా కెప్టెన్ ఫ్రాన్సిస్కో షెట్టినో ఓడను విడిచిపెట్టి వందల మందిని వారి దురదృష్టానికి విడిచిపెట్టాడు. ఈ నిర్లక్ష్యపు కథలో తర్వాత పరిణామాలు మరియు జవాబుదారీని కనుగొనండి. అవగాహన కల్పించడానికి ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం ఈ కింది లింకులో వీడియోను చూడండి.